ఈ మహాకుంభలో భక్తుల సేవ కోసం పదహారు వేల మంది ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు పనిచేస్తున్నారంట. ఇక్కడ పదహారు వేల మంది రాష్ట్రీయ స్వయం సేవక సంఘ కార్యకర్తలు. వాళ్ళు ఏం చేస్తున్నారో అది విందాం. ప్రయాగరాజ్ కుంభమేళాకు కోట్లాదిగా భక్తులు తరలి వస్తున్న దృష్ట్యా అక్కడ వాహనాల రాకపోకలు సజావుగా జరగటం కోసం భక్తులకు నిత్యావసర సేవలు సమకూర్చడానికని పదహారు వేల మంది స్వయం సేవకులను రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్ ఆర్ఎస్ఎస్ రంగంలోకి దించింది. ఈ స్వయం సేవకులు పోలీసులతో సమన్వయం చేసుకొని కీలకమైన ప్రాంతాల్లో వాహనాలను, పాదచారులను నియంత్రించడానికి తోడుగా భక్తులను సాయపడుతు భక్తులతో భక్తులకు సాయపడుతున్నారు. దీనికి సంబంధించిన సన్నాహాలు కొద్ది వారాల క్రితమే మొదలయ్యాయి. ఇందులో భాగంగా స్వయం సేవకులు వాహనాల రాకపోకల నియంత్రణకు సంబంధించి ప్రత్యేక శిక్షణ కూడా పొందారు. ఇదే కాకుండా పరిశుభ్రత, ఆరోగ్య సంరక్షణ, ఇతర నిత్యావసర సేవలు అందించడంలో ఆర్ఎస్ఎస్ స్వయం సేవకులు నిమగ్నమై ఉన్నారు. యాత్రికులకు బస ఏర్పాట్లు. కుంభమేళా అధికార యంత్రాంగం ఆర్ఎస్ఎస్ అలహాబాద్ విశ్వవిద్యాలయం సమన్వయంతో ప్రయాగరాజ్లో చిక్కుకుపోయినటువంటి యాత్రికులు బస చేయడానికని విశ్వవిద్యాలయ ప్రాంగణంలో తాత్కాలిక శిబిరాలను ఏర్పాటు చేసింది. బస కావాల్సిన యాత్రికులు విశ్వవిద్యాలయం ఒకటవ నంబర్ గేటు వద్దకు చేరుకొని అక్కడే ఉన్న స్వయం సేవకుల సాయం తీసుకోవచ్చు. ఆహార పొట్లాల పంపిణీ సంగతి. స్వయం సేవకులు పలు చోట్ల ఆహార పంపిణీ కార్యక్రమాన్ని కూడా చేపట్టారు. ఓవైపు సెక్టార్ తొమ్మిదిలో కైలాష్ ద్వారు, సెక్టార్ ఏడులో సూర్యద్వారు వద్ద వాహనాల రాకపోకలను నియంత్రిస్తూనే మరోవైపు బేలా కచ్చర్, ఫఫమునా, శ్యామా ప్రసాద్ ముఖర్జీ నగర్లో యాత్రికులకు ఆహార పంపిణీ చేస్తున్నారు. దారాగంజ్లోని రజ్జూభయ్య నగర్, సుబేదా సుబేదార్ గంజ్లో అవసరమైన వారికి ఆహార పొట్లాలు, టీ, బిస్కెట్లు అందిస్తున్నారు. ఆర్ఎస్ఎస్ స్వయం సేవకులు కేవలం ప్రయాగరాజ్లో మాత్రమే కాకుండా సమీప జిల్లాలైన ప్రతాప్గఢ్, సుల్తాన్పూరు, వారణాసి, మీర్జాపూర్లో యాత్రికులకు సహాయ సహకారాలను అందిస్తున్నారు. ఇలా అధికార యంత్రాంగం, పోలీసులు, ఆర్ఎస్ఎస్ స్వయం సేవకులు సమిష్టి కార్యాచరణతో కుంభమేళాకు వస్తున్న కోట్లాది భక్తులు ఓ భద్రమైన యాత్రా అనుభవాన్ని మూటగట్టుకొని స్వస్థలాలకు క్షేమంగా తిరుగుముఖం పడుతున్నారు.
చాలా చక్కగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. అందుకనే మా రోజు నాతో పాటు సంఘ శాఖకి, నిత్య శాఖకి వచ్చే ఆన్లైన్ శాఖలో గుడివాడ నుంచి వచ్చే జేడి ప్రభాకర్ గారని ఆయన వెళ్ళొచ్చారు ఇంకా కొంతమందితోటి. వెళ్ళి అక్కడ స్నానం చేసిన ఫోటోలు పెట్టారు నాకు. అక్కడ వాళ్ళ ముగ్గురే కనపడ్డారు నాకు.
ఆయన అడగలేదా మరి?
కోట్లాది మంది మనుషులు వస్తున్నారు. అయినా అంత విశాలంగా ఏర్పాట్లు చేశారన్నమాట. అయితే అక్కడ రాష్ట్రానికి రాష్ట్రానికి కూడా కొంత స్థలం ఏమన్నా కేటాయించారేమో అనిపించింది. అంత ఆయన ఒక్కడే ఉండి మునిగి ఆయన ఫోటోలు పెట్టారు. తర్వాత వాళ్ళ గ్రూపు నలుగురు కలిపి ఒక ఫోటో పెట్టారు. ఓహో, చాలా హాయిగా ఉందండి, ప్రశాంతంగా ఉందండి, ఏం పర్వాలేదండి, వెళ్ళి వచ్చిన వాళ్ళకి అన్ని రకాల సౌకర్యాలు చూస్తున్నారండి అని ఆయన స్వయంగా నాకు వ్యక్తిగతంగా మళ్ళీ రోజు నాకు పొద్దున్నే ఏడుంబావుకి నాకు కలుస్తారు ఆన్లైన్ శాఖలో. ఆయన ఒక పావు గంట ఇద్దరం ఆర్ఎస్ఎస్ యోజన ప్రార్థన, అలాగే సుభాషితం, అలాగే పాట, అలాగే అమృతవచనం ఇవన్నీ చదివిన తర్వాత ప్రార్థన చేస్తాం. ఆయన నాలుగు రోజులు వెళ్ళొచ్చారు. ఆ నాలుగు రోజులు సెలవు తీసుకున్నాం, కానీ ఆ తర్వాత మళ్ళీ మొదలెట్టాం సంఘంలో. అలాగే మనకి ఒక